హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరికొద్ది గంటల్లో kumbharasi వారి జాతకులు శని కన్ను మీ మీద పడబోతుంది. శని వక్ర త్యాగంతో మీకు ఇటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. kumbharasi వారి జాతకులు మీకోసమే ఈ వీడియో. ఖచ్చితంగా వీడియోని పూర్తిగా చూసేయండి. శని భగవానుని అనుగ్రహంతో ఎటువంటి ఫలితాలు మీకు కలగబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. శని భగవానుడు అంటే అందరూ కూడా భయపడుతూ ఉంటారు. సక్సెస్ కి కారకుడు శని భగవానుడు. శని భగవానుడు మనం చేసే పాప పుణ్య కార్యాల వల్లనే ఫలితాలు కలగచేస్తాడు. kumbharasi వారి జాతకులు సాధారణంగా చాలా వరకు కూడాను kumbharasi వారి జాతకులు అశుభ ఫలితాల కన్నా కూడా శని భగవానుని యొక్క అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడాను శుభ ఫలితాలే పొందుతూ ఉంటారు. కానీ మధ్యలో కొన్ని కొన్ని ఇబ్బందులను తరచూ కూడా వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకు కారణం ఏమిటంటే గనక నరదిష్టి ఎక్కువగా ఉండడమే. అయితే శని యొక్క సంచార రీత్యా వక్ర త్యాగం రీత్యా మీకు ఇటువంటి అద్భుత ఫలితాలు మరికొద్ది గంటల్లో సంభవించబోతున్నాయి. ఇది అక్షర సత్యము. jyothisya పండితులే చెప్తున్నమాట. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా గ్రహాలు సర్వ హక్కులు ఇచ్చేశాయి. kumbharasi వారి జాతకులకు శని ప్రభావంతో సక్సెస్ చవి చూడబోతున్నారు. అన్నింటా విజయాలు, చేసే ప్రతి పని కూడా ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా ముందుకు సాగబోతూ ఉన్నది. అసలు శనిగ్రహ సంచారంతో పంచమ స్థానంలో శనిగ్రహ సంచారంతో మరికొద్ది గంటల్లో kumbharasi వారి జాతకులకు ఏ విధమైన ఫలితాలు సంభవించబోతున్నాయి, ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. kumbharasi జాతకులు మరికొద్ది గంటల్లో లగ్జరీగా మీ జీవితం మారిపోబోతూ ఉన్నది. అప్పులు ఎన్ని ఉన్నా కూడా అవి తీర్చే యోచనలు చేస్తారు. మీ ఆలోచనలు చాలా వరకు కూడాను ముందుకు సాగబోతూ ఉన్నాయి. నిరాటంకంగా మీ యొక్క జీవితం ముందుకు వెళ్లబోతుంది. శని వక్ర త్యాగం మీకు ఇటువంటి ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నది. శని కన్ను kumbharasi వారి జాతకుల మీద పడింది. గ్రహాలు వక్రీకరించినప్పుడు వక్ర త్యాగం జరిగి మీకు ఇటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. ప్రధానంగా శని గ్రహం యొక్క ప్రభావం kumbharasi వారి జాతకులపై మరికొద్ది గంటల్లో అద్భుతవంతంగా ఉండబోతూ ఉన్నది. జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఏదైనా ఒక విషయం గురించి మనం ఆచితూచి వ్యవహరిస్తే పరిస్థితులు బాగుంటే గనక అదృష్టం మనల్ని వరిస్తుంది. శని భగవానుడు ఎప్పుడూ కూడా అశుభ ఫలితాలే ఇస్తాడు అని మనం అనుకుంటూ ఉంటాము. కాదండి, మంచి కూడా ఇస్తాడు, సక్సెస్ కూడా ఇస్తాడు. సక్సెస్ కి కారకుడు శని భగవానుడు. అలాగే జాగ్రత్తగా చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ముందుకు వెళితే గనక పరిహారాలకు ఫలితాలు ఖచ్చితంగా దక్కే రోజులుగా చెప్పడం జరుగుతుంది. ఈ సమయం చాలా వరకు కూడా మీకు అనువుగా ఉండబోతుంది. శనిగ్రహం పంచమ స్థానంలోకి ప్రవేశంతో మీకు ఇటువంటి ఫలితాలు దక్కబోతున్నాయి. చేసే ఆలోచనలో ఎంత తెలివిగా ఉన్నప్పటికీ కూడాను మీరు కొన్ని రకాలైనటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోబోతున్నారు. ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు మీ వల్ల కావడం లేదు, లేకపోతే గనక రెండు డైరెక్షన్స్ కనిపిస్తున్నాయి, వాటిలో ఏ దోవలోకి వెళ్లాలో అర్థం కావడం లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇతరుల సలహా తీసుకోండి. ఇతరుల సలహా అని అన్నాము కదా అని చెప్పి బయట వారిని, మిత్రులను మీ యొక్క సమస్యలోకి లాగే ప్రయత్నం చేయొద్దు. లేకపోతే వారు చెప్పారు కదా అని గుడ్డిగా నమ్మే పరిస్థితులు కూడా వస్తాయి. మామూలుగానే kumbharasi వారి జాతకులు చాలా వరకు తెలివితేటలు కలిగి ఉంటారు. కానీ వారే ఒక్కోసారి అనుకుంటారు, ఇటువంటి పిచ్చి నిర్ణయాలు నేను తీసుకున్నానా అని. అటువంటి పరిస్థితులు వస్తాయి. పంచమ స్థానంలో శని సంచార రీత్యా మరికొద్ది గంటల్లో చిన్న చిన్న ఇబ్బందికరమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. కావున జర జాగ్రత్త. ధనం విషయంలో నిర్ణయాలు చాలా వరకు కూడా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ అస్సలు చెయ్యదు. అప్పులు ఇస్తే గనక అవి మొండి బకాయిల కింద మారి మిత్రత్వం కాస్త శత్రుత్వంగా వెనుదిరిగి వస్తుంది. ఒకవేళ అప్పు చేస్తే గనక ఖచ్చితంగా అప్పులు తీర్చడానికి జీవిత కాల సమయం పడుతుంది. శని సంచారం పంచమంలో ఉండడం ద్వారా ఇటువంటి అశుభ ఫలితాలు కూడా వస్తున్నాయి. కావున జాగ్రత్త వహించండి. ఓర్పుగా సహనంగా ఉండండి. మాట పట్టింపులకు అస్సలు పోవద్దు. బంధుమిత్రులతో ఏదైనా ఒక శుభకార్యంలో పాల్గొనే అవకాశం ఉంది. కావున ఆ విషయంలో మీరు మీ యొక్క నాయకత్వ లక్షణాలతో మీరు చెప్పిన మాట నెగ్గాలి అనే ప్రయత్నం అస్సలు చెయ్యదు. ఇలా చేస్తే అవాంఛనీయ ఘటనలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక వివాహం విషయంలో kumbharasi వారి జాతకులు మరికొద్ది గంటల్లో అస్సలు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. వివాహం చేసుకోవడానికి నిర్ణయం తీసుకున్నారు అంటే గనక ఖచ్చితంగా ఆ వివాహం సరైంది కాదు అని చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చని జీవిత భాగస్వామి మీ జీవితంలోకి వస్తుంది. మీ జీవితం అల్లకల్లోలం అయిపోతుంది. కావున ఇటువంటి నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. అలాగే ఉన్న చోట ఉండకుండా ఎక్కడికో వెళ్లి ఉద్యోగం చేయాలి అని తపన పడుతూ ఆ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే kumbharasi వారి జాతకులు వాటిని విరమించుకునే ప్రయత్నం చేయండి. ఇలా చేస్తే ఉన్న ఉద్యోగంలో కూడా ఇబ్బందులు వస్తాయి. ఈ ఉద్యోగము పోతుంది, ఆ ఉద్యోగము కూడా రాదు. ఒకవేళ ఉద్యోగం వచ్చినా కూడా అక్కడికి వెళ్లినా కూడా మీ యొక్క పరిస్థితులు అస్సలు మారవు. ఇంకా అధః పాతాళానికి వెళ్లిపోతారు. కావున శని భగవానుని సంచార రీత్యా ఇటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా ఉత్తమ మార్గంగా చెప్పడం జరుగుతుంది. పంచమంలో శని ఉంటే అశుభ ఫలితాలేనా అండి? అసలు శుభ ఫలితాలు అనేవే ఉండవా అంటే శుభ ఫలితాలు ఉన్నాయి. మరికొద్ది గంటల్లో kumbharasi వారి యొక్క జీవితం ఏ విధంగా మారుతుందంటే ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ జీవితం పరిపూర్ణం కాబోతూ ఉన్నది. ఏదైతే లక్ష్యాలు పెట్టుకుని జీవితంలో ఎంతో కష్టపడుతున్నారో kumbharasi వారి జాతకులు లక్ష్య సాధన దిశగా అడుగులు వెయ్యబోతూ ఉన్నారు. మంచి మంచి ఊహించని ఫలితాలు మీకు కలగబోతూ ఉన్నాయి. మంచి మంచి ఊహించని ఫలితాలు మీకు కలగబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే గనక తొందరపాటుతో అస్సలు ఉద్యోగాన్ని మారద్దు, తొందరపడి ఉద్యోగాన్ని మానొద్దు. ఇలా మానకుండా ఉంటే గనక మీరు ఉద్యోగంలో పై స్థాయికి రాబోతున్నారు. గౌరవ మర్యాదలతో కూడినటువంటి ఒక ఉన్నత స్థానము ఉద్యోగ జీవితంలో మీకు కలగబోతూ ఉన్నది. పై అధికారులు తగిన గుర్తింపుతో మీకు ఇటువంటి సత్కార కార్యక్రమాలు కూడా చెయ్యబోతూ ఉన్నారు. ఉద్యోగ జీవితంలో సన్మానాలు, సత్కారాలు మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అలా కాకుండా ఉద్యోగం మారే ప్రయత్నం మాత్రం అస్సలు చెయ్యొద్దు. ఇక ఇన్వెస్ట్మెంట్ పెడితే గనక పంచమంలో శని సంచార రీత్యా మీకు ఇన్వెస్ట్మెంట్లకి తగిన గుర్తింపు వస్తుంది. అంటే చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టినా కూడాను అధిక లాభాలు కలుగుతాయి. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ అయినా కూడాను అది రియల్ ఎస్టేట్ లో కావచ్చు, లేకపోతే గనక వడ్డీ వ్యాపారాలు కావచ్చు, చిట్స్ కావచ్చు, వడ్డీ వ్యాపారాలు కావచ్చు, చిట్స్ కావచ్చు, స్టాక్ మార్కెట్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఇలా పెడితే గనక లాభసాటిగా మీ యొక్క జీవితం మారిపోతుంది అని చెప్పడంలో ఏమాత్రము అస్సలు సందేహం లేదు. అయితే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం కేతువు అనుకూలం తక్కువగా ఉంది. కావున నవగ్రహాల్లో ఒకటైన కేతువు గ్రహం దగ్గరకు వెళ్లి మీరు దీపాన్ని వెలిగించాలి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఇక గణపతి ఆలయంలో మీరు విఘ్నాలకు అధిపతి అయినటువంటి గణపతి ఆలయంలో గణపతి దేవునికి మనం నమస్కారం చేసుకుని పనులు మొదలు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా అత్యధిక ఫలితాలు వస్తాయి. ఇక క్రియేటివ్ గా ఆలోచించే రోజులుగా చెప్పొచ్చు kumbharasi వారి జాతకులకు. చాలా ఇన్నోవేటివ్ నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చేసే ఆలోచనలు అందరినీ కూడా చాలా వరకు అబ్బురపరుస్తాయి. అదేవిధంగా కళారంగంలో ఉన్న వారికి ఇది నూతన సృష్టి అని చెప్పొచ్చు. నూతన గుర్తింపు మీకు కలుగుతుంది. మీ యొక్క టాలెంట్ ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తారు. మిమ్మల్ని ప్రశంసలతో ముంచెత్తేస్తారు. మరికొద్ది గంటల్లో kumbharasi వారి జాతకులకు ఇటువంటి పరిణామాలు సంభవించబోతున్నాయి. అందిన ప్రతి అవకాశం అది చిన్నదైనా కూడాను అవకాశాన్ని అందిపుచ్చుకుని ముందుకు సాగితే గనక ఖచ్చితంగా తగిన గుర్తింపుతో పాటుగా ఆర్థిక స్థిరత్వం కలగకుండా ఎవ్వరూ మిమ్మల్ని అస్సలు ఆపలేరు. వివాహ ప్రయత్నంలో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. కావున శని గ్రహానికి, కుజగ్రహానికి మనము మూడు ప్రదక్షిణలు గావించి దీపాన్ని వెలిగించాలి, దీపారాధన చేయాలి. ఇలా చేస్తే గనక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చును. ఉద్యోగ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే గనక శని, చంద్ర, రవి గ్రహాల దగ్గర దీపారాధన గావించండి. ఇలా చేస్తే ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి. ఇక ఏ పని మొదలు పెడదాము అనుకున్నా కూడాను శివాలయానికి వెళ్లి శివుని దర్శనం చేసుకుని బిల్వ పత్రాలతో పరమశివునికి అభిషేకం చేసి శనిగ్రహం చుట్టూరా మూడు ప్రదక్షిణలు గావించి పనులు మొదలు పెడితే గనక ఖచ్చితంగా ఫలితాలు అద్భుతవంతంగా ఉంటాయి. శని వక్ర త్యాగం రీత్యా kumbharasi వారి జాతకులకు ఇటువంటి అమోఘమైనటువంటి ఫలితాలు సంభవించబోతున్నాయి. ఎంత మంచిగా ఉన్నా చిన్న చిన్న ఇబ్బందులు తప్పనిసరిగా వస్తాయి. కావున ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ దేవత ఆరాధన, ఈ పరిహారాలు తప్పక పాటించండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.